ఏమండి, నేను ఎప్పుడూ కూడా చాలాసార్లు ఒక విషయం నొక్కి వక్కాణిస్తాను. అదేంటంటే, ఎప్పటికైనా pawan kalyan గారు జాతీయ స్థాయిలో ఓ పెద్ద లీడర్ కానున్నారు అని చెప్పేసి కదండి. అయితే నాకేమనిపిస్తుందంటే, నేనన్న ఆ మాట, pawan kalyan గారు జాతీయ స్థాయిలో పెద్ద లీడర్ అవుతున్నారు అనే కార్యక్రమం అతి త్వరలోనే ఉంది అనిపిస్తుంది నాకు. దానికి ఎంతో సమయం లేదు, చాలా షార్ట్ పీరియడ్లోనే ఆయన ఈ భారతదేశంలోని ఓ పెద్ద నేతగా ఎదుగుతున్నాడు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అదే మీకెందుకు అనిపిస్తుంది ఈ సమయంలో మీరు అంటున్నారు కదా, అది నాకు మొన్న మహారాష్ట్రలో pawan kalyan గారు చేసినటువంటి ఎన్నికల ప్రచారంలో జనస్పందన చూసి నాకు అలాగనిపించింది. ఎక్కడో మహారాష్ట్ర, మన ఆంధ్రప్రదేశ్కి ఏమీ ఎటువంటి సంబంధాలు లేనటువంటి రాష్ట్రం, ఊరు కాని ఊరు, భాష కాని భాష ఆ మహారాష్ట్ర. అక్కడ ఇతను కూటమి తరపున ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆహా, ఏం క్రేజ్ అండి, ఏమి జనం అండి. ఆ నాందేడ్ అనే ప్రాంతంలో ఇతను రెండు కిలోమీటర్ల మేర రోడ్ షో చేస్తే ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ. ఆ నాందేడ్ అంటే మంచి సిటీ, నిజంగా అక్కడ కొన్ని గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. pawan kalyan గారిని చూడటానికి, ఆయన స్పీచ్ విన్నాకి మహారాష్ట్రలో జనం ఎగబడ్డారు. పిఠాపురంలోని ఆంధ్రప్రదేశ్లోని ఎగబట్టడం కాదు గొప్ప, మహారాష్ట్రలో ఎగబడ్డారు. ఆ వాళ్ళకి తెలుగు తెలియదు. అలాగని చెప్పేసి pawan kalyan ఏమి పాన్ ఇండియా స్టార్ ఏం కాదే. అతను ఇప్పుడు దాకా పెద్ద పాన్ ఇండియా మూవీస్ ఏమి, ఈ బాహుబలిలాగా పెద్ద పెద్ద పాన్ ఇండియా భారీ బడ్జెట్ చిత్రాలు ఏమీ తీయలేదు. అతను ఏదో కమర్షియల్ సినిమాలు తీసుకున్నాడు, అవి ఓ మాదిరిగా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి అంతే. కాకపోతే ఎందుకంత క్రేజు అంటే, పొలిటికల్కి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన చేస్తున్నట్టు ప్రజాసేవ కావచ్చు, ఆయన తీసుకున్న డెసిషన్ మేకింగ్ కావచ్చు, ప్రజల కోసం ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టే విధానం కావచ్చు, సనాతన ధర్మం మీద ఆయన పోరాటం చేసినటువంటి వైనం కావచ్చు, ఇవన్నీ కూడా భారతదేశం అంతా పాకేసిందండి. హిందూ ధర్మాన్ని గౌరవించే ప్రతి మతం, కులం అందరిలోని కూడా హిందూ ధర్మాన్ని అన్ని మతాల వారు, అన్ని కులాల వారు గౌరవిస్తారు. వాళ్ళందరి మనస్సులోకి pawan kalyan వెళ్ళిపోయాడు.
అందుకే ఈ రోజున మహారాష్ట్రలో ఈయనకి అంత క్రేజ్ వచ్చింది. ఒక్క మహారాష్ట్ర నేను చెప్పట్లేదు, మహారాష్ట్రలో మనకి ఎలక్షన్ సందర్భంగా ఆయన వెళ్ళేందుకు కాను మనకి అక్కడ అర్థమైంది. కానీ అదే క్రేజ్ మనకి తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, తెలంగాణలో సరాసరి అనేక రాష్ట్రాల్లో భారతదేశం మొత్తం మీద ఈ రోజున pawan kalyan అంటే, నేను అందుకే అన్నాను గతంలో పవన్ ఇండియా పవన్ ఇండియా అని ఎందుకు మొత్తుకున్నానంటే ఇందుకే, నిజంగా ఉందని చెప్పడం కోసం నేను ఆ విధంగా అన్నాను. కావాలంటే మీరు ఒక్కసారి ఆ వీడియోస్ చూడండి, మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ప్రచారం వీడియోస్ చూసుకోండి, నేను చెప్పేది అబద్ధం అయితే. ఆ పత్రికలు చూడండి, నిన్న మొన్నటి పత్రికలు చదవండి. ఈనాడులో మెయిన్ ఎడిషన్లో కూడా రాశాడు ఆయన. అక్కడ స్పీచ్ కూడా అద్భుతంగా ఇచ్చాడండి pawan kalyan. కూటమి ప్రభుత్వం ఏం చేయనుంది, ఏం సాధించనుంది అనేది ఒకటి. మరి మహారాష్ట్రలో ఇప్పుడు దాకున్నటువంటి ఈ థాక్రే లాంటి కొంతమంది పెద్ద పెద్ద నాయకులు ఆయన తీసుకున్నాడు, వాళ్ళ గురించి మాట్లాడాడు. శివసేన ఎటువంటితో జనసేన అటువంటిదే, రెండు పార్టీలు కూడా కులాలు మతాలకు అతీతంగా మేము సేవ చేసేవాళ్ళు అని చెప్పి వచ్చాడు. చాలా చక్కగా మాట్లాడాడు. ఈ స్పీచ్ దద్దరిల్లిపోయింది మొక్కలో చెప్పాలంటే మహారాష్ట్రలో. మరి pawan kalyan క్రేజ్ తోటి ఇంకొక విషయం ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఈ రోజున కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధాని అయ్యారు అంటే దానికి కారణం కూడా పవన్ కళ్యాణే. ఆ రోజున ఈయన కూటమి జత కట్టకపోయి ఉంటే, ఎవరికి వారు యమునా తీరు అయ్యుంటే స్టేట్లో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ సెంట్రల్లో కాంగ్రెస్ వచ్చింది, డెఫినెట్గా వచ్చింది. pawan kalyan కూటమి కట్టాడు కాబట్టి ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని అయ్యాడు. చూసారా? అందుకే నరేంద్ర మోడీ పవన్ ఏమన్నాడు, ఈ ఆంధీ హే తుఫాన్ అన్నాడు. అందుకే pawan kalyan అందుకే తుఫాన్. ఎంత తుఫాన్, ఆ తుఫాన్ ఎంత ఎంత విధ్వంసాలు రాజకీయం అంటే సృష్టించింది. కేంద్రంలో సుస్థిరమైనటువంటి బీజేపీ నరేంద్ర మోడీని ప్రధాని చేయించింది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయించారు. భారతదేశం మొత్తం మీద ఆంధ్రదేశం యొక్క ఖ్యాతిని కీర్తిని వ్యాపింపజేశారు ఈ pawan kalyan. హీరోని ఇతను కాబోయే జాతీయ నాయకుడు అయ్యాడు, ఇందులో ఏమీ డౌట్ లేదు. Thank you.